శ్రీ శ్రీ బుగ్గానపల్లె లక్ష్మీ చెన్నకేశవ స్వామి సంక్రాంతి పండుగ సందర్భంగా ఈ అన్నదాన కార్యక్రమం చేయు కోమలపల్లె ఎల్లయ్య గారు, వారి భార్య, వారి కుమారులు, కోడళ్ళు, వారందరికీ దేవస్థానం తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ సంక్రాంతి పండుగ పూర్వం నుంచి చాలా ఘనంగా జరుగుతున్నది. ప్రతి కులాలకు, మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ ఈ సంక్రాంతి పండుగ జరుపుకోవడం జరుగుతున్నది. కావున రేపు 15వ తారీఖు సంక్రాంతి దేవుడి ఉత్సవం ఊరేగింపు ఉన్నది. కావున ప్రతి ఒక్కరు భక్తులు సహకరించాలని కోరుచు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి, గ్రామ పెద్దలకి, గ్రామ ప్రజలకి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
శ్రీ శ్రీ బుగ్గానపల్లి చెన్నకేశవ స్వామి దేవాలయంలో ఈరోజు అన్నదాన కార్యక్రమము జరుగుతున్నది. ఈరోజు ఈ కార్యక్రమం జరగడం మాకు చాలా సంతోషంగా ఉన్నది. మేము ప్రతి సంవత్సరము మా స్వగ్రామమైన బుగ్గానపల్లికి వచ్చి అన్నదాన కార్యక్రమం 6 సంవత్సరాల నుంచి జరుపుకుంటున్నాము. మా అందరి బంధుమిత్రులను అందరినీ సంక్రాంతి సందర్భంగా అందరం కలవడము చాలా సంతోషంగా ఉంది. ఈ అవకాశం కల్పించినటువంటి గ్రామ ప్రజలందరూ దిగ్విజయంగా పూర్తి చేసినందుకు అందరికీ అభినందనలు తెలియజేస్తున్నాము. Thank you.
బుగ్గానిపల్లె శ్రీ చెన్నకేశ్వర స్వామి గుడి దగ్గర కొమలపల్లె ఎల్లయ్య గారు 5 సంవత్సరాల నుండి భోజనాలు ఏర్పాటు చేస్తున్నాడు. ఇక్కడ కేశాల నాయుడు పూజారి. అవునా, అందరూ గ్రామం పెద్ద మనుషులు కానీ, గ్రామం పిల్లలు కానీ, పెద్దలు కానీ అందరు సహకరించినాము. దయచేసి బాగా జరగాల.
బేతంచెర్ల మండలము బుగ్గానపల్లి గ్రామంలో చెన్నకేశవ స్వామి పండుగ ప్రతి సంవత్సరము జరుగుతూ ఉంటుంది. ఇక్కడ ఉన్నటువంటి గ్రామ పెద్దలు అందరూ కూడా ఈ పండుగను చాలా మంచిగా జరుపుతారు. తర్వాత మాకేంటంటే ఇక్కడ ఎక్కడెక్కడ పనిచేస్తున్న మా పిల్లలు కానీ, తర్వాత ఆడపిల్లలు కానీ, వాళ్ళ భర్తలతో అందరూ కూడా బుగ్గానపల్లికి వస్తుంది. ఆ రోజు పండుగ రోజు నిజంగా చూడడానికి చాలా కనుల పండుగగా ఉంటుంది. నా కుమారులు ఇద్దరు, ఒక పెద్ద అబ్బాయి అమెరికాలో పనిచేస్తాడు, రెండో అబ్బాయి బెంగళూరులో సాఫ్ట్వేర్ ఇంజనీరు. కానీ వాళ్ళ సహకారంతో ప్రతి సంవత్సరము ఆ చెన్నకేశవ స్వామి దయతో మేము ఇక్కడ ఈ అన్నదానము జరుపుతూ ఉన్నాము. ఆ గ్రామంలో ఉన్నటువంటి మా వాళ్ళు అందరూ కూడా, అంటే ఈ దేవాలయం నడిపే వాళ్ళు, ఆయకట్లు వీళ్ళందరూ కూడా మంచిగా సహకరిస్తారు మాకు. అందుకోసము నేను ప్రతిసారి అందరినీ కోరుకునేది ఏమంటే మా గ్రామం బాగా అభివృద్ధి చెందాలని, ఈ దేవుని దయతో ఇంకా బాగా అభివృద్ధి చెంది అందరి పిల్లలు మంచి ఉద్యోగాల్లో ఉంటూ బాగుపడాలని కోరుకుంటున్నాను.
నేను ప్రతి సంవత్సరం మా నాయనగారు కొమ్ములపల్లి ఓబన్న గారు, ఆయన ఒక వ్యవసాయదారుడు. ఆయన భూమి మీద పనిచేస్తూ నన్ను ఒక లెవెల్లో తీసుకొచ్చాడు. నా తర్వాత నా పిల్లలు మంచిగా తయారైపోయి వాళ్ళు సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయ్యి ఒక ఆయన అమెరికాలో, ఒక ఆయన బెంగళూరులో ఉండటం వల్ల మా పిల్లలు అందరూ కూడా, ఆడపిల్లలు అందరూ కూడా బాగానే ఉన్నారు దేవుని దయతో. కానీ నేను కోరుకునేది ఏమంటే అందరూ కూడా మా బుగ్గానపల్లి గ్రామం ఇంకా మంచిగా బాగా తయారు కావాలని కోరుకుంటూ ఇంతటితో ముగిస్తున్నాను.